ఇలా మా మన్మరాలు బర్త్డే, ఈమె పేరు జస్విత. ఇవాళ బర్త్డే ఉంది. అందరూ విష్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇలా నీదేగా birthday, happy birthday.
Thank you.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to
చెప్పు.
Hi friends, ఇవాళ నా బర్త్డే.
ఇప్పుడైతే మా బిడ్డలు ఇద్దరు హ్యాపీ బర్త్డే అని డెకరేషన్ చేస్తున్నారు. మా మన్మరాలది ఇది బర్త్డే, మా మన్మరాలు బర్త్డే, హ్యాపీ బర్త్డే అన్నట్టు పుట్టినరోజు డెకరేషన్ చేస్తున్నారు అందరూ మా ఇద్దరు బిడ్డలు కలిసి. వీడియో చాలా బాగుంటుంది, అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. చాలా బాగుంటుంది వీడియో. ఇప్పుడైతే మొత్తం డెకరేషన్ అవుతుంది. ఇప్పుడైతే మా మన్మరాలది బర్త్డే ఉంది, జస్విత బర్త్డే. మొత్తం మా బిడ్డలు అయితే డెకరేషన్ చేసారు. ఇప్పుడు ఇక బెలూన్స్ గిట్ట తీసుకొచ్చేసారు, బెలూన్స్ గిట్ట కట్టేస్తాం ఇక. Happy birthday Jaswitha.
Hi అండి అందరికి. ఈరోజు మా కూతురు బర్త్డే, ఫోర్త్ బర్త్డే. నిన్న నైట్ మా ఆయన కట్ చేపించిండు కేకు. ఇప్పుడు మా అమ్మ నాన్న వాళ్ళ ఇంటికి వచ్చిన మా అమ్మ నాన్న కట్ చేపిస్తారు. మా కూతురుది ఇప్పుడే డెకరేషన్ ఇంకా కాలేదు, చేస్తున్నాం. బెలూన్స్ కడుతుర్రు. కట్టినాక డెకరేషన్ మొత్తం చేసినాక చూడండి. అట్లనే మా కూతురికి విషెస్ చేయండి అందరూ.
బర్త్డే బేబీ ఏమైనా నువ్వే నేనేగా బర్త్డే చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నా బర్త్డే. పోయిన సంవత్సరం మా డాడీ మా తమ్ముంది చర్చిలో వేసింది బర్త్డే. ఇప్పుడైతే బుగ్గలు మా మామ కడుతున్నా. ఒకవేళ చూడండి, ఒకవేళ లేకపోతే ఒకవేళ ఉండండి.
ఇదంతా మా బిడ్డలే డెకరేషన్ చేసారు.
అట్లా కవర్ తీసేయద్దు మమ్మీ, కవర్తో ఇట్లా పట్టుకొని తినాలి. మమ్మీ దగ్గర.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నా బర్త్డే. మా మామ అయితే
చెప్పు.
డెకరేషన్ చేస్తున్నాను. అంటే
ఎట్లా వస్తావు? ఎట్లా వస్తావు ఇప్పుడు దీని మీద కేక్ ఉంటుంది అంటే ఎట్లా వస్తావు? అట్లా వస్తావా? మరి మన సబ్స్క్రైబర్స్ పెడతావా కేక్? పెడతావా? అందరికి పెడతావా? మామ కేక్ పెడుతుండు, మామ కేక్ పెడుతుండు. నువ్వు కేక్ కేక్
సర్ప్రైజ్ ఇప్పుడు కాదు, కేక్ కోసినాక.
కేక్ మామ కేక్ పెడుతుండు.
4.
అమ్మ నువ్వు
వెనకకి ఎడుస్తుంటుందా?
నాకు
మామ కేక్ తీసుకొచ్చిండు. కేక్
చాక్లెట్ కేక్ ఏమన్నా?
లోపల చాక్లెట్ ఉంటది. చాక్లెట్.
అసలు
పూలేవి.
ఇప్పుడైతే మేమైతే మా జశ్విత గురించి కేక్ అయితే తీసుకొచ్చినాము. ఇలా happy birthday కాబట్టి కేక్ తీసుకొచ్చినాము. జశ్విత అని గిట్ట రాపిచ్చినాం. కేక్ మంచిగా ఉంది, మంచిగా ఉంది.
ఇస్తా కేక్ కట్ అయినాక.
ఫ్లేవర్ గిట్ట బాగుంటుంది cake. Happy birthday Jeswitha, happy birthday Jeswitha, happy birthday Jeswitha.
Happy birthday to you, dear Jeswitha. Happy birthday to you.
మంచిగా అబ్బా అబ్బా, అది మెలకలు అది అన్ని మెలకలు తిరగాల కొయ్యనికి.
అట్లానే వస్తారా? ఏ సూపర్ సూపర్. నువ్వు పెట్టమ్మా ఫస్ట్.
దారా.
ఆగు, మమ్మీ పెట్టండి.
Happy birthday.
Mummy పెట్టు.
హ్యాపీ బర్త్డే అక్క.
happy birthday Jeswitha.
పెట్టుకోమా. బొట్టు తర్వాత.
అమ్మమ్మ తాతని అంటున్నా కానీ మా మామ అని అంటలేవు.
హ్యాపీ బర్త్డే జషు.
Thank you అమ్మమ్మ.
Thanks చెప్పు. ఇద్దరు అక్కడ అట్లా ఉయ్యకమ్మా, తీ గలీజ్
<laughs>
ఇక్కడ కొంచెం బర్త్డే.
అవుతుంది.
Happy birthday.
పట్టుకో పట్టుకో.
తమ్ముడికి నువ్వు తమ్ముడికి తమ్ముడు చిన్న ఉంది కదా, కొంచెం పెట్టు.
నన్ను పెడతావా?
మనకి తమ్ముడు
ఆడ పిసికి పిసికి పెట్టేది వద్దు, అని చేతికి ఇయ్యకు.
వాడే తింటాడు ఇక.
హ్యాపీ బర్త్డే అక్క.
అన్న కేక్ పెట్టు.
అందరు పెట్టాడు ఏమో తీయ, కట్ చేసి పెట్టద్దు.
సర్ప్రైజ్. ఏంది సర్ప్రైజ్?
పెట్టుకోరా చెల్లెకి.
తర్వాత ఓపెన్ చేద్దు, తీయ, ఉండదు.
పెట్టుకో.
మమ్మీ
దా దా.
వచ్చిన పెట్టుకో. కట్ చేసి పెట్టమ్మా ఒకటి ఇక్కడ.
కేక్ ఆ ముంగటాన్ని కట్ చేసిన thanks చెప్పాలి.
రాదు ఇంకా.
పెట్టుకో, పెడతారా? పెట్టు.
పెట్టి
ఉండండి.
కొంచెం.
నువ్వు సర్ప్రైజ్ కావాలి అమ్మమ్మ, సర్ప్రైజ్ కావాలన్నావు కదా, అందుకే నీకు సర్ప్రైజ్.
అంత గట్టి చేస్తారా దాన్ని?
ఏం తెచ్చింది చూపెట్టు, పైకి చూపెట్టు.
అది పడేసి కింద.
అక్కడ.
Camera, camera. Chocolate.
5 star చాక్లెట్లా?
నీకోటి తమ్ముని కోటి.
చెప్పవా జషు, అమ్మమ్మ నాకు చాక్లెట్స్ తెచ్చిందని చెప్పవా?
ఏంది?
ఓన్ తెచ్చింది తెచ్చు. ఓన్ తెచ్చింది? పేరు చెప్పు.
సరే ఇయ్య. అయ్యో తాతకు పెట్టు.
అయిపోయింది బర్త్డే.
తాతకు అమ్మమ్మకు పెట్టు.
లేవు, నువ్వు లేవు.
కూర్చొని తీయ. మీరు వంగండి ముసలిది. వద్దు నైనా, పింపుల్స్ అయితే పెద్దయినాక.
ఏం కాదు.
పెద్ద దానికి ఇప్పుడు ఆలోచిస్తున్నావా?
చాలు. ఇగో, నేను మా అక్క ముక్కు.
నాని, నువ్వేమైతావు అని వస్తున్నావు నాని?
కోడలైతే. అది ఆ ఫ్రిడ్జ్ లో నాటు పెట్టు.
రెండు చాక్లెట్లు అయితే గిఫ్ట్ వచ్చినాయి మా జషకు, ఫ్రిడ్జ్ లో పెట్టాలంట. చెప్పు జషి, ఎట్లా జరిగింది?
అన్న నాకు గిఫ్ట్ ఇచ్చిన చాక్లెట్.
ఎటు చూడు.
అన్న క్యాప్చర్ చేసుకో.
God bless you, my daughter. ఇప్పటి నుంచి నొప్పి కూడా మంచిగా ఉంది.
ఇలాంటి బర్త్డేలు చాలా చేసుకో. మంచిగా మంచిగా ఉండు. నేనే చేస్తుంది. కూర్చో కూర్చో, ఎడిపోతున్నావు? కూర్చో.
నేను వేసుకునే ఆగు.
ఇంకేస్తారు.
అంటుంది. నాకు అటు.
జయరాజు, జయరాజు.
మంచిగా చదువుకో ప్రతి సంవత్సరం నీ బర్త్డే.
ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము.
అయ్యో బర్త్డే గిఫ్ట్ పైసలు ఎంత?
కోరుకుంటున్నాం.
100.
ఎక్కువ అనిపించద్దు.
అయిపోయిందా?
ముక్కులు.
ఇప్పుడైతే మేమైతే బర్త్డే ఇలా చేసుకున్నాము.
అట్లా చేయొద్దు. నువ్వే
మా మన్మరాలు బర్త్డే అయితే ఇలా జరుపుకున్నాము. ఏదో ఉన్నంతలో అయితే చేసుకున్నాం మేము.
హ్యాపీ అజేష్.
హ్యాపీయా?
నీకు ఎట్లా
మళ్ళా సంవత్సరం మళ్ళీ గ్రాండ్ చేయడం.
నీకు ఎట్లా
ఐదో బర్త్డే మంచిగా చేద్దాం, పెద్దగా చేద్దాం. మా మనవరాలకి ఐదో బర్త్డే మంచిగా చేస్తాం, పెద్దగా చేస్తాం.
నీకు ఎట్లా అనిపిస్తుంది? మంచి అనిపిస్తుందా?
ఇప్పుడైతే ఇలా చేసుకున్నాము. నెక్స్ట్ వీడియో గురించి చూడండి, ఓకేనా?
బాయ్ చెప్పు.
బాయ్. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియో గురించి తప్పకుండా చూడండి.
జస్ట్
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
జస్ట్.